Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మిమ్మల్ని ఎవరైతే block చేశారో అసలు ఆ పర్సన్ యొక్క ఉద్దేశాలు ఏంటి, అసలు మిమ్మల్ని ఏడిపిస్తున్న వారు, మీరు ఎవరి గురించి అయితే ఏడుస్తున్నారో, అసలు మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, మీరు ఇలా బాధపడడానికి ఎంతవరకు కరెక్ట్, ఈ పర్సన్ మిమ్మల్ని block చేసి మిమ్మల్ని బాధ పెడుతున్నారు అనుకుంటున్నారు, కానీ వీరి వల్ల మీరు బాధపడడం కరెక్టేనా కాదా, ఈ block చేసిన పర్సన్ యొక్క ఉద్దేశాలు, ఆలోచనలు అండ్ అలానే అసలు మీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. అసలు ఈ పర్సను మిమ్మల్ని block చేశారని మీరు బాధపడుతున్నారు, కానీ ఈ పర్సను మిమ్మల్ని ఎందుకు block చేయాలని అయితే అనుకున్నారో, అసలు ఎందుకు ఇలా చేశారో చేస్తున్నారో ఈరోజు రీడింగ్లో అయితే ఉండబోతుంది. మీకు ఇక్కడ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మిమ్మల్ని block చేసిన పర్సన్ లైఫ్ గురించి ప్రజెంట్ అయితే చూద్దాం. అసలు వీరి లైఫ్లో ఎలా ఉన్నారు, ఎలా ఉంటున్నారు, ఎలా ఉండబోతున్నారు, అలానే మీ గురించి కూడా అసలు ఏమంటున్నారు, మిమ్మల్ని block చేయడానికి రీజన్స్ ఏంటి, అన్బ్లాక్ చేసే ఉద్దేశాలు ఉన్నాయా, అసలు జరుగుతుందా చూద్దాం. ఈ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి కదా, షఫల్స్ చేసి ఈ పర్సన్ లైఫ్ గురించి అయితే ఎనర్జీస్ అయితే చూద్దామండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ని ఎవరైతే block చేశారో ఆ పర్సన్ యొక్క లైఫ్ గురించి వీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈ పర్సన్ లైఫ్ అన్నది ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, మీరు ఇచ్చే సమాధానాలు. మిమ్మల్ని block చేసిన ఈ పర్సన్ లైఫ్ ప్రజెంట్ ప్రజెంట్ అయితే చెప్పాలంటే డబ్బు మీద ఈత కొడుతున్నట్టేనండి. లైఫ్ అయితే అలా ఉంది, ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే మనీ మైండెడ్ పర్సన్గా మారిపోయారు. వాడి కళ్ళకి డబ్బు తప్ప ఇంకేమీ కనిపించట్లేదండి. అలా మునిగి తేలుతున్నారు. అంటే ఈ పర్సన్ ముంచేవాళ్లే తప్ప వీళ్ళు మునిగిపోయేవారైతే కాదు. ఇప్పుడు డబ్బు మీద ఈత కొడుతున్నారు. ఇక్కడ జరుగుతుంది ఇవి. ఈ పర్సన్కి ఏదైనా సరే డబ్బుంటే నా వాళ్ళు అనుకుంటారు, అయిన వాళ్ళు కా కావాలని అనుకుంటారు, అయిన వాళ్ళు అయిపోతే బాగుండు అనుకుంటారు. అంటే ఒక మనీ మైండెడ్ పర్సన్. ఇక్కడ ఏంటంటే ఒక బిజినెస్ మైండ్కు కూడా చెప్పవచ్చండి. ఇంకా మీకు వివరంగా చెప్పాలి అంటే క్యాలిక్యులేషన్స్గా ఉంటారనమాట. వీళ్ళు ఖర్చు పెట్టరు, ఎదుటి వాళ్ళ మీద ఖర్చు పెట్టాలని కూడా అనుకోరు. అవతల వాళ్ళు ఖర్చు పెడితేనే, వీళ్ళని కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇస్తేనే వీళ్ళతోటి ఫ్రెండ్షిప్ అయినా రిలేషన్షిప్స్ అయినా మెయింటెనెన్స్ చేస్తారు. ఒక లగ్జరీ మైండ్, ఒక లగ్జరీ లైఫ్ కోరుకునే మైండ్ సెట్ అండి. ఇంకా చెప్పాలంటే ఈ పర్సను డే డ్రీమ్స్ ఏమైపోయింది అంటుంటే కొంచెం కలల మీద నడుస్తున్నాయండి ఆలోచనలన్నీ. డబ్బు కావాలి అండ్ లగ్జరీ లైఫ్ అనేది కావాలి. అన్ఎక్స్పెక్టెడ్గా అసలు ఈ పర్సను ఇలా మారిపోయారు, మారుతున్నారని మీకు కూడా తెలియదు. ఇలా ఎందుకు జరుగుతుందో. ఈ పర్సన్ ఇలా మారిపోవటానికి చాలా రీజన్స్ అయితే ఉండొచ్చండి. సొసైటీని చూసో లేదంటే వారి లైఫ్లో జరుగుతున్న వాటి గురించో కానీ ఈ person full money minded person. వీరికి కళ్ళకి, ఆలోచనలకి, మనసుకి డబ్బు తప్ప ఇంకేమీ కనిపించదు. లైఫ్ని బిల్డ్ చేసుకోవాలైతే అనుకుంటున్నారు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో చూద్దాం. యూనివర్స్, ఈ పర్సన్ లైఫ్లో నెక్స్ట్ ఏం జరగబోతుంది? లగ్జరీ లైఫ్ కాస్త అసలు ఎలా ఉండబోతుంది? ప్రజెంట్ అయితే వీళ్ళ లైఫ్ అయితే చాలా బాగుందండి. Queen of Pentacles and Four of Pentacles. అసలు ఇలాంటి పర్సన్ గురించి మీరు బాధపడ్డం ఎంతవరకు కరెక్ట్? చూడండి, టూ కార్డ్స్ పడ్డాయి. కర్మ హిట్. ఎప్పటికైనా కర్మ ఫేస్ చేయవలసిందేనండి. ఇదిగోండి, వీళ్ళు ఏదో అనుకుంటున్నారు కానీ ఏదో జరగబోతుంది. వీరి ఆశలు కాస్త రివర్స్ అయిపోతున్నాయన్నమాట. ఇప్పుడు వీరి లైఫ్ ఇలా ఉంది, లైఫ్ లాంగ్ ఇలానే ఉంటారు, జీవితం ఇలాగే నచ్చినట్టు ఉంటుందని అని అనుకుంటున్నారు. కానీ జరిగేది మాత్రం వేరు. వీరు చేసిందంతా వెనక్కి తిరిగి వస్తుంది. దాని ప్రతిఫలాలు కూడా చాలా ఘోరంగా అయితే ఉంటాయండి. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే ఉంది అంటే ఇక్కడ వాళ్ళు అనుకున్న స్థాయికి వెళ్ళొచ్చు, కానీ సడన్గా డౌన్ఫాల్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. చెప్పలేం అసలు. రూపాయలు కళ్ళ ముందు ఎన్ని కనిపించినా సరే ఖర్చు పెట్టుకోలేరు. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే వీళ్ళకి అర్హత ఉండదు, ఖర్చు పెట్టుకునే అర్హత ఉండదు, చెప్పుకోవడానికే తప్ప. అండ్ ఖర్చులు ఎక్కువైపోతాయి. ఈ పర్సన్ లైఫ్లో వీరు అనుకున్న తోటి జరిగేది ఒకటండి, మిగిలేది ఏమీ ఉండదు. లైఫ్లో లైఫ్ని స్పాయిల్ చేసుకునేలా ఉంటారు. చాలా సమస్యలకి అయితే వెళ్తారండి. ఆ సమస్యల నుండి ఎప్పటికీ బయటపడలేరు. వారి జీవితం వారే నాసుకు నాశనం చేసుకునేటట్టు ఉంటాయి. అంటే ఇప్పుడు వీరు చేస్తుంది తప్ప ఒప్ప అంటే కళ్ళు మూసుకుపోయి ఉన్నారండి. అంటే ఇంకా కళ్ళకి ఎవరు కనిపించట్లేదు, డబ్బు తప్ప. వీరికి ఇదే జీవితం అనుకుంటున్నారు. ఇంకా వీరికి ఏమీ అవసరం లేదనుకుంటున్నారు. లైఫ్ ఎప్పుడు ఇలానే ఉంటుంది అనుకుంటున్నారు. వీళ్ళు ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోయారు, వీళ్ళకి ఏ అవసరం లేదన్నట్టుగా అనుకుంటున్నారు. అందుకే మీ విషయంలో ఈ ప్రవర్తనకి కారణం ఇదే. అంటే మిమ్మల్ని తక్కువ చేసి చూస్తున్నారో, మీ మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉంటున్నారో, మిమ్మల్ని వద్దనుకోవడానికి కారణాలు కూడా ఇవన్నీ ఇవేనండి. వీళ్ళు ఒక మనీ మైండెడ్ పర్సన్ అనమాట. సడన్గా వీళ్ళ లైఫ్ డౌన్ఫాల్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీ వచ్చిందంటే సడన్గా ఈ లైఫ్ కాస్త చేంజ్ అయిపోతుంది. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ లాగైతే ఉంటుంది. చెప్పలేం, ఏదైనా జరగచ్చండి. రూపాయలు చూసిన వాళ్ళు కనీసం ఒక రూపాయి ఖర్చు పెట్టుకోలేరు, డబ్బులున్నా ఖర్చు పెట్టుకోలేరు. అండ్ డబ్బు లేని పరిస్థితిలో కష్టాలు ఒకేసారి వచ్చి పడిపోయినట్టు సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. అది ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అంటే ఇప్పుడు కూడబెట్టుకున్నంత కాస్త వేరే రూపంలో పోతుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, ఈ పర్సను మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, జీవితం నష్టపోతారు, ఆర్థికంగా నష్టపోతారు. ఇప్పుడు చూస్తున్నారు కదా రోజులు ఎలా ఉన్నాయో, అంతా బిజినెస్ అయిపోయింది. పెళ్ళంటే ఒక బిజినెస్ అనమాట. నచ్చితే లైఫ్ని కొన్ని రోజులు ఎంజాయ్ చేసినట్టు ఉంటుందండి. తర్వాత వాళ్ళ మైండ్ సెట్ మారిపోయి కోర్టులు కేసుల వరకు వెళ్ళి ఇక్కడ సెటిల్మెంట్ రూపంలో డబ్బుల్ని లాగుతున్నారు. ఇప్పుడు జరిగేది కూడా మేబీ ఇదే అయి ఉండొచ్చు. అండ్ వీళ్ళు చాలా రిస్కీ లైఫ్లోకి అయితే వెళ్ళిపోతారు. అంటే అవతల వాళ్ళు ఈ పర్సన్ని మోసం చేసేలాగా, జీవితం లేకుండా చేసేలాగా అయితే చేయబోతున్నారు. ఇప్పుడు మీకు దూరంగా ఉండి, మిమ్మల్ని దూరంగా ఉంచి వీరేదో బాగుపడిపోతున్నారు, సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నారు. కానీ జీవితం నాశనం చేసుకుంటున్నారు, నాశనం అయిపోతుందని కూడా తెలుసుకోలేకపోతున్నారు. The hanged man energy ఏంటంటే ఇప్పుడు ఏదైనా సరే వీరి జీవితంలో చాలా విషయాలు ఆలోచించడం తప్ప యాక్షన్ ఏమి ఉండదండి. ఒక విధమైన భయం పరిచయం అవుతుంది. ఎవరు వీళ్ళకి హెల్ప్ చేయరు. స్టక్ ఎనర్జీలో అయితే ఉంచడం అయితే జరుగుతుంది. అను అనుకుంటారు కదా డబ్బుంటే అన్ని పనులు అయిపోతాయని, కానీ డబ్బున్నా ఏ పనులు అవ్వు, డబ్బు లేకపోయినా ఎవరు సహాయం చేయరు. డబ్బులు అడిగినా సహాయం కూడా చేయరండి. అంటే స్టక్ ఎనర్జీలో ఉంచడం, వెయిటింగ్ ఎనర్జీ, వెయిటింగ్ మూడ్ అనమాట. మీకు ఇలా చేసేస్తాం, అలా చేసేస్తాం అని చెప్తారు, కానీ ఎవరే ఏం చేయరు. వీళ్ళు ఇలానే వెయిట్ చేస్తూ ఉంటారు. కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అవి వీళ్ళ వల్ల అయిపోతాయి, వీళ్ళకి ఎవరో హెల్ప్ చేస్తారన్నారు, వాళ్ళ గురించి వెయిట్ చేయడం తప్ప అటు నుంచి ఏమీ చే హెల్ప్ అనేది ఉండదు, సపోర్ట్ అనేది ఉండదు. వీళ్ళు ఎప్పుడూ ఇలానే ఉంటారండి. ఒక డబ్బు ఇచ్చేసాం కదా వాళ్ళు చేసేస్తారు అన్న ఆలోచనలు అయితే ఉంటారు, కానీ ఆ డబ్బు తీసుకువెళ్ళిపోతారు. ఆ డబ్బు విషయంలో ఎటువంటి సమాధానం ఇవ్వరు. వీళ్ళు ఎప్పుడు వెయిట్ చేయాలి. ఒకరికి అప్పిచ్చినా అండ్ ఒకళ్ళు నమ్మి బిజినెస్ చేసినా, ఒకళ్ళని చూసి ఆ స్టేటస్ చూసి పెళ్లి చేసుకున్నా ఏంటంటే వీళ్ళకి కంటికి కనిపించేది డబ్బు మాత్రమే, కానీ అక్కడ మైండ్లో ఒక పాజిటివ్గా ఆలోచించే ఆలోచన అయితే లేదండి. ఏంటంటే ఆ మైండ్ సెట్ అలా మారిపోయింది, మారుతుంది. మరి పర్సన్ ఏంటో మరి the chariot energies card ఏంటంటే వీళ్ళు ఏదో లైఫ్లో ముందుకు వెళ్ళిపోయాం, ఇంకా ఏం అవసరం లేదనుకున్నారు, కానీ సడన్గా బండి అయిపోతుంది. చెప్పలేమండి, వెళ్ళే రూట్ కరెక్ట్గా లేకపోతే ముళ్ళుంటాయి, ప్రమాదకరమైన ఎదుర్కోవాలి? మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. తెలియని దారిలో వెళ్తున్నారు. ఆ తెలియని దారిలో అందరూ ఉంటారనుకుంటారు, కానీ కొంత దూరం ప్రయాణించారండి. ఆ ప్రయాణించిన దూరంలో కూడా వీరికి భయం వేస్తుంది. వెనకకి రాలేరు, ముందుకు వెళ్ళలేరు. వీరి లైఫ్లో ఎవరెవరు వచ్చి చేస్తారని వెయిట్ చేస్తూ ఉండిపోయారు. ఇప్పుడు వీరి లైఫ్లో ముందుకు వెళ్ళేది ఎలాగా? అండ్ వెనకకి తిరిగి రావాలంటే దారి లేదు, ముందుకు వెళ్ళాలంటే భయం, అంతే. The devil energy అయితే ఇక్కడ ఉంది. అంటే ఇప్పుడు ఈ పర్సన్ ఎటు కాకుండా అయిపోయింది. ట్రాప్ అయిపోవడం, చిక్కుకోవటం, ఒక టాక్సిక్ రిలేషన్షిప్లో చిక్కుకున్నారో లేదంటే ఒక బిజినెస్ విషయంలో, డబ్బు విషయంలో మోసపోవడం, సంథింగ్ ఈ పర్సన్ అయితే ట్రాప్ అయిపోయారండి. మరి వాళ్ళు తీసుకున్న గొయ్యి వాళ్ళలోనే వాళ్ళే పడ్డారనమాట. ఏంటో ఏదైనా సరే ఒకటి అనుకుంటే ఒకటి జరుగుద్ది అంటారు కదా. Six of pentacles. ఇప్పుడు ఈ పర్సను ఆశించారు, వచ్చింది, మళ్ళీ ఇచ్చేటప్పుడు ఇవ్వలేరు. అండ్ ఈ పర్సన్ ఎవరికైనా డబ్బు ఇచ్చారనుకోండి, ఆ డబ్బు అస్సలు తిరిగి రాదు. ఇంకా కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగవలసిందే. డబ్బైనా సరే, ఏదైనా సరే, జీవితమైనా సరే, ఏదైనా సరే ఇక్కడ తిరగటమే, ఏమీ చేయలేరు, తిరుగుళ్ళు తప్ప. వాళ్ళు చేసేస్తారు, వీళ్ళు చేసేస్తారు అంటారు, కానీ తిప్పించుకుంటారండి. వీళ్ళు వాళ్ళు చేసేస్తాం, వీళ్ళు చేసేస్తాం అంటారు, కానీ తిప్పించుకుంటారనమాట. లైఫ్ అనేది ఇంకా జీవితంలో వీళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది, ఇంకెవరు అవసరం లేదు, ఎవరితో మాట్లాడాల అవసరం లేదు అని అనుకున్నారు కదా. మిమ్మల్ని బ్లాక్ చేయడానికి కారణం కూడా ఇదే. ఇప్పుడు ఏ జీవితం అయితే ముచ్చట పడిపోతున్నారో, హెచ్చులుగా ఉన్నారో, సడన్గా మారిపోతే అడగండి. చూస్తారు కదా, టైం దగ్గరలోనే ఉంది. మీరు ఏం చూడాలనుకుంటున్నారో, అసలు మీరు ఏం సమాధానాలు అయితే కావాలనుకుంటున్నారో యూనివర్స్ మీకు త్వరలోనే ఈ ఏ సిచ్యువేషన్ చూడాలనుకుంటున్నారో చూస్తారు. ఏ సమాధానం రావాలో సమాధానం కూడా వింటారనమాట. టైం మీది. అండ్ వాళ్ళైతే పనిష్మెంట్ చాలా ఉన్నాయండి లైఫ్లో. ఏంటో అనుకుంటారు, డబ్బు రక్షించేస్తుంది అనుకుంటారు, కానీ ఆ డబ్బే ప్రమాదకరంగా మారిపోతుందని కూడా తెలియదు. డబ్బు అందరికీ కావాలండి, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జీవితం నడిచేదే డబ్బు మీద కదా. మరి ఆ డబ్బుని డబ్బులా చూడాలి, కానీ దాన్నే జీవితం అనుకుని అసలు ఇంకా గుడ్డెద్దులాగా ముందుకు వెళ్ళిపోవడం, ఒక దారిలోకి వెళ్ళాక ఆ దారి సరైన దారి కాకపోతే జీవితంలో ఏం తప్పు చేస్తామో తెలుసుకోవటం, అది ఇంతవరకు వెళ్తుంది. మరి నేను మీకు ఇక్కడ మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చానో నాకు తెలియదు, కానీ ఈ ఎనర్జీస్ అయితే ఇలా రావడం అయితే జరిగిందండి. నేను చాలా వరకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను, కానీ నాకు ఇక్కడ ఎనర్జీస్ అయితే అందుకోవట్లేదు. అండ్ మిమ్మల్ని ఇలా బ్లాక్ చేసి మిమ్మల్ని ఇలా బాధ పెడుతున్నారు కదా, ఇప్పుడు మీరు బాధపడుతు బాధపడుతున్నారు, బ్లాక్ చేస్తారని బాధపడుతున్నారు.
తర్వాత మిమ్మల్ని ఎందుకు block చేసాం, ఈ చేసిన తప్పుకి ఏడుస్తారండి, మీరు బాధపడతారు, వాళ్ళ జీవితంలో ఏడుస్తారు, ఆ స్టేట్లోకి వెళ్ళిపోతారనమాట. మరి ఈ పర్సను మీ గురించి కూడా అసలు నెక్స్ట్ ఇప్పుడైతే మీ గురించి ఏ నిర్ణయాలు తీసుకోకపోవచ్చు, తీసుకోలేరు కూడా. ఇప్పుడు డబ్బు మైకంలో ఉన్నారు కదా, ఇంకా మత్తు అయితే వదలలేదు, త్వరలో వదులుతుందండి. రోజులు గడుస్తున్నాయి కదా, ముందుకు వెళ్తున్నారు కదా, సడన్గా బండి అయితే ఆగిపోవచ్చు, బతుకు జట్కా బండిలా అయిపోతుంది. అంటే ఎవరో వచ్చి హెల్ప్ చేస్తారంటారు కానీ ఎవరు హెల్ప్ చేయరు. ఇంకా గోతుల్లోకి, రప్పల్లోకి, ముళ్ళల్లోకి తోయడమే తప్ప జీ వీరి జీవితం అలాగే వెళ్ళిపోద్దండి. కామెడీ కాదు, నిజంగానే ఇదే జరిగేది. చూస్తూ ఉండండి, జరిగేది ఎలానో జరగకమాందు జరిగేది మీరు తెలుసుకుంటారు. మరి ఈ పర్సను మిమ్మల్ని block చేశాక అసలు మీ గురించి కూడా నెక్స్ట్ అసలు ఏం ఆలోచనలు అయితే ఉంటాయి, మీతో మాట్లాడే అవకాశాలు ఉన్నాయా, అసలు ఏంటి ఈ పర్సన్ యొక్క ఉద్దేశాలు, నిర్ణయాలు, ఆలోచనలు కూడా చూద్దాం. ఈ పర్సన్ లైఫ్ అయితే ప్రజెంట్ అయితే ఇది జరుగుతుందండి. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. యూనివర్స్ వీరిని ఎవరైతే block చేశారో ఆ పర్సను వీరి గురించి ఉండే ఉద్దేశాలు, ఆలోచనలు, నిర్ణయాలు, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానాలు, అసలు మీ మీద ఉండే ఉద్దేశాలు చూద్దామండి. చూసారా చూసారా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. ఇంకా గొడవలు ఏంటంటే ఇప్పుడు మీరు కూల్గా మాట్లాడినా, ప్రేమగా మాట్లాడినా, మంచితనం చేసుకోవాలని ప్రయత్నించినా సరే వీళ్ళు వినరండి మాటలు. ఉద్దేశాలు ఏంటంటే మీతో మాట్లాడితే గొడవలు అయిపోతాయి. వాళ్ళు గొడవ పెట్టుకోరు పాపం, మీరైతే గొడవలు పెట్టేస్తారన్న ఇది. మీకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్నట్టుగా అనుకుంటున్నారు. ఫైవ్ ఆఫ్ సార్ట్స్ ఎనర్జీ ఏంటంటే గొడవలు కనిపిస్తున్నాయి. ఈ పర్సన్ ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని block చేయటం మంచిదైంది, మీతోటి గొడవలు పడడం అయితే ఇష్టం లేదు. మీరేమో మంచిగా చెప్తుంటే వీళ్ళు వేరేలాగా తీసుకుంటున్నారండి. అసలు ఇంకేంటి నెక్స్ట్ తర్వాత తర్వాత ఈ పర్సన్ మీ గురించి తెలుసుకునే అవకాశాలు కూడా ఉన్నాయా లేదా? వీళ్ళకి తిరం లేదనుకుంటా అండి. ఈ పర్సన్కి తిరం లేదు, తిరం వరం లేని పనులు చేస్తున్నారు. మిమ్మల్ని block చేసి ఏదో ఉద్ధరించేస్తున్నారు అనుకుంటున్నారు, కానీ వీళ్ళు పాపం సమస్యలోకి వెళ్తారు. తర్వాత మీరే వీరిని గొడవల నుంచి బయటకు తీసుకురావటం కానీ, అండ్ వాళ్ళ గురించి మీరే గొడవ పడ్డం ఎదుటి వాళ్ళతోటి, అసలు మీరు ఇంత సపోర్ట్ ఇస్తారని తర్వాత తర్వాత తెలుసుకోలేకపోతున్నారు. ఏంటో నెక్స్ట్ ఇంకేం మాట్లాడుతున్నారు? The moon. అవునండి, తర్వాత అయితే బాధపడతారంట. మీతో గొడవ పడే block చేస్తారు. మీకు ఎంత దూరంగా ఉంటే అంత ప్రశాంతత అనుకున్నారు, కానీ ఇప్పుడు మీ మీరైతే కళ్ళకు కనిపించరు, మిమ్మల్ని అసలు పట్టించుకోరు, చెవులకు కూడా వినరు. అందుకే మీ మాటలు వినకూడదు, మిమ్మల్ని చూడకూడదు, మిమ్మల్ని చూస్తే మహాపాపం అని ఫీల్ అయిపోతున్నారు కదా. తర్వాత ఏడుస్తారు మీ గురించి. The moon energy ఏంటంటే మీ గురించి ఎప్పటికైనా ఏడుస్తారండి. మిమ్మల్ని block చేసింది వీళ్ళ జీవితం ఏడిపి ఏడిపిస్తుంది అనమాట. మీరు బాధపడ్డారు అంతే, వీళ్ళైతే ఏడ్చే రోజైతే వస్తుంది. నెక్స్ట్ ఇంకేమంటున్నారు? Four of pentacles. ఒక డబ్బు విషయంలో అంటే చెప్పాను కదా, స్టార్టింగ్లోనే చెప్పాను, మనీ మైండెడ్ పర్సన్. మీరు వీరి గురించి ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పుడు కూడా మీరు వీరిని అబద్ధం చేసుకోవడం కానీ మారాలైతే కోరుకున్నారు. కానీ ఈ పర్సను తర్వాత తర్వాత కొంచెం ఈ డబ్బు మైండ్, డబ్బు ఆలోచనలన్నీ మానుకోవాలని అయితే అనుకుంటారండి. The moon energy ఏంటంటే ఎప్పుడైతే డబ్బు వల్ల వచ్చిన కష్టాలు లైఫ్ పోతుందో తర్వాత మిమ్మల్ని అర్థం చేసుకోవటం ఏంటంటే మీతో మాట్లాడితే మీకు ఏదో చేసి పెట్టాలేమో, మీరు ఎక్కడ హెల్ప్ అడిగేస్తారేమో అన్న భయంలో అయితే వీరు ఉండేవారు. ఇప్పుడు భయం అన్నది ఎలా ఉంది అంటే మీ గురించి ఏడ్చే రోజు వచ్చినప్పుడు అసలు ఈ డబ్బే చేసింది, మిమ్మల్ని block చేయడానికి కారణమైంది, మిమ్మల్ని బాధ పెట్టడానికి కారణమైంది, అసలు వీరి బుద్ధి ఇలా ఉండడం వల్లే కదా మీరు ఇక్కడి వరకు మీరు వారి మీరు ఇక్కడి వరకు వారి కోసం వచ్చి నిలబడి ఫైట్ చేయడం అయితే జరుగుతుందని వీరైతే అనుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకేమిటి? Page of wands. ఈ పర్సన్ ఎప్పటికైనా మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. లైఫ్లో వెనక్కి తిరిగి రోజు రావటం అయితే జరుగుతుంది. తిరిగి రావటమే కాదు, తిరిగి చూసే అవకాశం కూడా ఉంది. మీ పని మీరు చేసుకున్నా సరే మిమ్మల్ని పట్టించుకునే రోజైతే వస్తుంది. మీరు మర్చిపోవచ్చు, అసలు ఈ పర్సన్ మైండ్లో ఆలోచనలు తీసేయచ్చు, నెంబరు తీసేయచ్చు, ఇంకా మీరు block చేసినా చేయకపోయినా సరే ఆ నెంబర్ కూడా మీకు గుర్తుండకపోవచ్చు. కానీ ఈ పర్సన్ మీ నెంబర్ని వెతుక్కుని కనుక్కుని మళ్ళీ మీకు కాంటాక్ట్లోకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. అంటే పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే ఒక్కరోజు వీళ్ళకి మీ అవసరం ఉంది, మీ హెల్ప్ ఉంది, మీ సపోర్ట్ ఉంది. వీళ్ళు block చేసిన నెంబర్ డిలీట్ చేసి ఉండొచ్చు, మీరు కూడా డిలీట్ చేసి ఉండొచ్చు. మీ కాంటాక్ట్ నెంబర్ వెతుక్కుంటూ అంటే ప్రయత్నాలు అయితే చేసి మీతో మాట్లాడడానికి ప్రయత్నాలు అయితే ఉంటాయి. Next temperance energy. లైఫ్లో కొన్ని కొన్ని అడ్జస్ట్ అవ్వాలనుకుంటారు. అడ్జస్ట్ అవ్వడం ఏంటంటే ఇప్పుడు జీవితం ఏడిపిస్తుంది కదా, మిమ్మల్ని బాధ పెట్టారు, మీరు ఏమన్నా పడాలి, మీరు ఏం మాట్లాడినా తీసుకోవాలి. ఇప్పుడు ఒకటేనండి వీళ్ళకి ఒకటే దారి, మీరు మీరన్న మాటలు పడాలి అండ్ వీరున్న సిచ్యువేషను బయటకు పడలేము, జీవితం అయితే ఏడిపిస్తుంది కదా. ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా తాగి చచ్చిపోవాలన్న ఫీలింగ్ అయితే వీళ్ళకి అయితే అనిపిస్తుంది. ఇదే జరిగేది the moon energy ఇదేనండి. ఏంటంటే బాధలు తట్టుకోలేరు.
ఒక రూపాయి లేకపోతే వీళ్ళకి పిచ్చెక్కిపోతుంది, అలాంటి మైండ్ సెట్ అనమాట. ఏడవటం పక్క నుంచి మీరు లేని రోజు ఒకలాగా ఉంటారు, ఉన్న రోజు ఒకలాగా ఉంటారని ఎదుటి వాళ్ళు అనుకుంటారు. కానీ మీరు ఎప్పుడు ఒకలానే ఉంటారండి. మీ పర్సన్ అనుకుంటారు మీకు డబ్బు ఉంటే ఒకలా మాట్లాడతారు, డబ్బు లేకపోతే ఒకలా మాట్లాడతారు. వీరి వీరి ఉద్దేశాలు ఆలోచనలు అలా ఉంటాయి కాబట్టి మిమ్మల్ని కూడా ఇలా అబద్ధం చేసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ పర్సను మీ విషయంలో తప్పుగా అర్థం చేసుకున్నామే ఇప్పుడు ఫీల్ అవుతారనమాట. మిమ్మల్ని అన్న మాటలు వెనక్కి తీసుకోలేరు. మరి అనేసిన మాటలు వెనక్కి ఎలా వస్తాయి? మీరు అన్న మాటలు ఇప్పుడు పడాలి. ఇదే సిచ్యువేషన్. కాంప్రమైజ్ అవ్వాలి, అడ్జస్ట్మెంట్ అయితే అవ్వాలి. ఇంకేమంటున్నారు? Three of swords energy. మీకు సారీ చెప్పడం అయితే జరుగుతుంది జరుగుతుందండి. మిమ్మల్ని అంతలా బాధ పెట్టారు కదా, బాధ పెట్టిన వాళ్ళు మీకన్నా ఎక్కువ బాధపడే రోజైతే వస్తుంది. మీకైతే క్షమాపణ అయితే చెప్తారు. రిగ్రెట్ ఫీల్ కూడా ఉంటుందండి లైఫ్లో. ఇవన్నీ చూస్తారు కదా, మిమ్మల్ని మీరు ఎలా బాధపడ్డారో, మీరు ఎన్ని ప్రాబ్లం ఫేస్ చేశారో, ఆ పెయిన్ ఎలా ఉంటుందో వీరు తీసుకుంటారు. అంటే మీకు నమ్మక ద్రోహం చేశారు, మిమ్మల్ని మోసం చేశారు, వీరు ఏమైనా బాగుపడ్డారంటే నో, మళ్ళీ తిరిగి అవే వస్తున్నాయి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీ చూసారు కదా, ఆ ఎనర్జీ అనమాట. వీళ్ళు ఏడ్చే రోజు వస్తుంది, బాధపడే రోజులు వస్తుంది. వీళ్ళకి డబల్ త్రిబుల్ నమ్మక ద్రోహాలు, మోసాలు అయితే జరుగుతాయి. ముగ్గురు మోసం చేస్తారండి వీళ్ళని. ఆ ముగ్గురు ఎవరో మీ మైండ్లో ఎవరైతే రిలేటెడ్గా తీసుకుంటారో ఆ వాళ్ళు అనమాట. ముగ్గురు వల్ల వీరి జీవితం నష్టపోవడం, మోసపోవడం, నమ్మక ద్రోహాలు ఎదురవటం అలా జరుగుతుంది. నెక్స్ట్ ఇదిగోండి మీ విషయంలో two of cups energy, ace of pentacles. ఇప్పుడు మీరేంటో తెలుసుకుంటారు. మీరు ఇచ్చింది కానీ, మీరు చేసింది కానీ, వీరి జీవితంలో మీరు ఎంతలా సపోర్ట్ చేశారు, ఎంతలా హెల్ప్ చేశారు, ఇవన్నీ గుర్తు పెట్టుకుంటారండి, గుర్తు చేసుకుంటారు. మళ్ళీ మాట్లాడతారండి. మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక విష్ రూపంలో వీళ్ళకి ఒక సమయం సందర్భం ఉండాలి కదా. ఇప్పుడు వీళ్ళకి అవసరం ఉంది, కష్టం ఉంది. ఇప్పుడు ఇది కష్టం వచ్చింది, వీళ్ళకి అవసరం వచ్చింది, ఫోన్ చేసి మాట్లాడడానికి మొహం చెల్లదు కదా, మరి ఏం మాట్లాడతారు? మీ దగ్గర చీ కొట్టించుకోవడానికే ఉంటా అన్నట్టుగా ఫీల్ అవుతారు. అంటే ఈ పర్సన్ మంచివాళ్ళు కాదు, వాళ్ళ మీద గుడ్ ఇంప్రెషన్ అయితే ఉండదు కదా. ఈ పర్సన్ వచ్చి కష్టంలో ఉన్నప్పుడు పట్టించుకున్న వాళ్ళు వీళ్ళకి అవసరం వచ్చి మాట్లాడుతున్నారా అన్న ఫీల్లో మీరు కూడా ఉంటారు కదా. అలా అనుకోకుండా ఒక ప్లానింగ్ ప్రకారం ఇక్కడ విష్ ఏదైనా కావచ్చు, ఒక బర్త్డేయా, ఒక అకేషనా, పార్టీయా, సంథింగ్ ఏదైనా కావచ్చు, ఒక విష్ రూపంలో మీకు విష్ చేయడం అయితే జరుగుతుంది. ఏది చెప్పరండి, చెప్పుకోలేరు, చెప్పుకుంటే పరువు పోతుందన్నమాట. మిమ్మల్ని బ్లాక్ చేసి ఎంతవరకు తీసుకు తెచ్చుకున్నారు. మీకైతే కాంటాక్ట్లోకి వస్తారు, మాట్లాడతారు. అది కూడా ఒక అకేషన్ బట్టి, సమయం సందర్భాన్ని బట్టి. వారంతట వారు వచ్చి జీవితంలో ఇది జరిగింది, ఇలా చేశారు, ఇలా మాట్లాడారు అని వీళ్ళు ఒప్పుకోలేరు, చెప్పుకోలేరు. అది పరిస్థితి. అండ్ ఫైనల్గా ఏం చెప్తున్నారు? The sun.
ఇప్పుడు మీరే వారికి దారండి. ఏంటంటే ఈరోజు బాగుంది, తర్వాత బాగుంటుందో బాగోదో కూడా వారికి తెలీదు. బాగోకపోతే వీళ్ళు బాగున్న రోజుల్లో ఉన్నవాళ్ళు ఉంటారా అంటే లైఫ్ లెసన్స్ నేర్పించి వెళ్తారు. ఇప్పుడు వీరి వల్ల బాధపడ్డ వాళ్ళు వీరిని యాక్సెప్ట్ చేస్తారంటే వాళ్ళే దిక్కవుతారు. ఇంతకన్నా చెప్పడానికి ఏమీ లేదు. The sun card ఏంటంటే లైఫ్లో అన్నీ కోల్పోయాక మిగిలింది ఏమి ఉండదండి. మిగిలింది ఒక్కళ్ళే. వీళ్ళు ఎవరు వీరు ఎవరిని బాధ పెట్టారో, మీరు బాధపడ్డం ఎలా ఉంచినా ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి బాధ పెడుతున్నారనే ఫీలింగ్ అయితే ఉంది. ఉన్నది ఉన్నట్టు చెప్పి అసలు రీజన్ చెప్పి బ్లాక్ చేస్తారో వదిలేసుకుంటారో ఏం చెప్పుంటారో చెప్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా. బ్లాక్ చేసి మిమ్మల్ని అవమానిస్తున్నారు, అవమానించారు కూడా. మరి ఈ అవమానానికి వీళ్ళు ప్రతిఫలాలు అయితే ఇలా ఉంటాయండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అయితే జరుగుతుంది. మీ అవసరం అయితే ఉంది. లైఫ్లో ఏదో అనుకున్నారు, ఏదో జరుగుతుంది. ఈ డబ్బు కాస్త జీవితం ఎలా ఉంటుందంటే లైఫ్లో ఎక్కడికో తీసుకెళ్ళి అంత దూరం నుంచి పడేయడం జరుగుతుంది. చెప్పలేమండి, పడేయడం అంటే ఇంకా సడన్గా యాక్సిడెంట్ కూడా కావచ్చు, కాలు ఇరగొచ్చో చెయ్యి ఇరగొచ్చో చెప్పలేం. అండ్ ఒక జాబ్ విషయం, జాబ్లు కూడా ఇంక వాటి మీద హోప్స్ అయితే పెట్టుకోవద్దు. ఈ రోజు ఉంటుందంటారు, రేపొద్దుట పోయిందంటారు. బిజినెస్ కూడా అంతేనండి. ఇప్పుడు బిజినెస్ చేసుకున్న స్టాఫ్ కూడా అంత కరెక్ట్గా వర్క్ చేయరు, ఎంత డబ్బులు ఇచ్చినా వర్క్ చేయరు. ఏంటంటే ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా జీవితాంతం బాగా లేదు ఇదే లైఫ్ ఉంటుందని కూడా చెప్పలేం. ఇదంతా టెంపరీ అండి, జీవితంలో అంతా టెంపరీ. ఈ మూర్ఖులు తెలుసుకోలేకపోతున్నారు అంతే. ఏంటంటే మీరు మెచ్యూర్గా ఉన్నారు కాబట్టి మీరు కష్టాలు నష్టాలు భరించగలరు, వీరు భరించలేరు. జీవితంలో ఒక ఏడుపు తప్ప ఒక మాట అంటే పడలేరు. మిమ్మల్ని అయితే వీరు అనేయచ్చు. వీరిని ఇప్పుడు ఒక మాట అయితే ఎవరైతే అంటారో వీరు పడ్డప్పుడు వీళ్ళకి ఆ బాధ అన్నది తెలుస్తుంది. The star card energy మీ విషయంలో మూవ్ మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి అయితే వస్తారు, మాట్లాడతారు. తిరిగి రావడం అంటే అవసరానికండి, కష్టంలోనే మీరైతే గుర్తొస్తారు. The world energies card మీతోటి ఎండ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ మాట్లాడడానికి ప్రయత్నం అయితే ప్రయత్నం అయితే చేస్తారు. సెవెన్ ఆఫ్ హ్యాండ్స్ అంతా కాంపిటీషన్లా ఉంటుంది లైఫ్ అన్నది. ఏది నెగ్గించుకోలేరు, ఏమీ నెగ్గలేరు. మీ మీద పోట్లాడేసి వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ మీ మీద గెలుస్తారు అనుకున్న వాళ్ళే మీ దగ్గర ఓడిపోవడానికి సిద్ధంగా అయితే ఉంటారండి. ఇంకా తప్పులు కూడా ఒప్పుకోరేమో కానీ మీ మాట అయితే వింటారు. ఒక బాధితులుగా మళ్ళీ మీ దగ్గరికి రావటం అయితే జరుగుతుంది. వీళ్ళ జీవితంలో చాలా చూసి వస్తారు. చూసి వచ్చాక కూడా మీ చేత కూడా చివాట్లు పడేలాగా ఉంటాయి, చీ కొట్టించుకునేలాగా ఉంటారు. అది ఇప్పుడు ఎవరినో పెళ్లి చేసుకుని మళ్ళీ మీరు వచ్చి మీ దగ్గరికి మీరు లైఫ్ ఇమ్మంటే మీరు ఇస్తారా?
కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది చీకొట్టే వాళ్ళు ఉంటారు. అంటే మీరు చీకొట్టేవాళ్ళుగా ఈ పర్సన్ చీకొడతారు తప్ప యాక్సెప్ట్ చేయలేరు కదా. మీ మైండ్ సెట్ అంత అంత కోపం అయితే తెప్పించారు. బ్లాక్ చేసిన వాళ్ళు మిమ్మల్ని అవమానించినట్టే కదా. మిమ్మల్ని బ్లాక్ చేశారంటే మీరు అవమానంగా ఫీల్ అయ్యారు, ఈ విషయంలో బాధపడ్డారు. వీళ్ళేమో బ్లాక్ చేసి ఏదో సంతోషంగా ఉంటారు అనుకున్నారు, కానీ ఆ సంతోషం కాస్త ఆ హెచ్చు కాస్త ఒకలా వెళ్ళిపోతుంది. ఈ బ్లాక్ చేసిన పర్సన్ అయితే లైఫ్ అయితే ఇలా ఉంటుంది, ఉండబోతుంది, జరిగేది ఇదే. ఏదైతే నమ్మి వెళ్ళారో, ఏదైతే ఏ ఏం చూసి మురిసిపోతున్నారో అవన్నీ తర్వాత సినిమా చూపిస్తాయండి. ఇప్పుడు మీ వరకు వచ్చి మీతో మాట్లాడి మీ చేత కూడా చీ కొట్టించుకుని చివాట్లు పెట్టించుకుని మీరు జాలి పడేలాగా వీరి లైఫ్ అయితే ఉంటుంది. మీరు కూడా జాలి పడతారు. పోనీ వదిలేద్దాం, వాళ్ళు అడగకపోయినా మీరు ఏదో సపోర్ట్ చేయాలన్నా హెల్ప్ చేయాలన్న ఆలోచన మీకైతే వస్తుంది. మీకు ఎంత కోపమైనా ఉండొచ్చండి, కానీ ఒకళ్ళు నష్టపోవాలని అయితే కోరుకోరు. ఇదిగోండి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఇప్పుడు మిమ్మల్ని బ్లాక్ చేసిన వాళ్ళ వల్ల మీకే లాభం, మీ లైఫే బాగుంటుంది, మీ జీవితం ఒకలా వెళ్తుంది కదా, ఆ జీవితం కాస్త మీకు ఒక దారి దొరుకుతుంది. వీళ్ళేమో మిమ్మల్ని మోసం చేసి వెళ్ళాక వీళ్ళ లైఫ్ అన్నది ఒకలా ఉంటుంది. ఇదిగోండి అంత జీవితం ఇది. మీ జీవితంలో మిగిలేది ఏమీ లేదు. మిమ్మల్ని మోసం చేసాక ఇప్పుడు వీళ్ళు ఏదో సంతోషంగా ఉన్నారనుకుంటున్నారు కదా, ఈ డబ్బు కాస్త స్లోగా రోజు రోజుకి రోజు రోజుకి పడిపోతూ ఉంటుంది వాళ్ళ ఆశలు. ఇంకా వీళ్ళకి మంచి లేకపోయినా బ్రతకగలరు, కానీ రూపాయి చూడకపోతే బతకలేరండి. అలాంటి సిచ్యువేషన్ బెంగ పెట్టేసుకుంటారు జీవితంలో. ఇంకా ఏంటంటే ప్రతి ఒక్కరిని అనుమానించేసేలాగా అవమానించేసేలాగా మాట్లాడేస్తారు, కానీ అందరి చేత చివాట్లు చెప్పు దెబ్బలు తిన్నట్టుగా ఉంటుంది లైఫ్ అనేది. అందరిలో మోసపూరితమైన వారుగా మిగిలిపోతారనమాట. టూ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ. జీవితం ఎటు వెళ్తుంది, అసలు జీవితం సరైన దారి కానప్పుడు ఇప్పుడు ఏ జీవితం తీసుకోవాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరు హెల్ప్ చేస్తారు, కన్ఫ్యూజన్ మైండ్. వీళ్ళు కోరుకున్న జీవితమే కోరుకున్న జీవితమే వీళ్ళ నాశనం అయితే కోరుతుందండి. అది ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చుద్దండి, ఎందుకంటే బ్లాక్ చేశారు కదా, మీరు అవమానపడ్డారు. ఇప్పుడు ఈ బ్లాక్ చేసిన వారి లైఫ్ అన్నది సినిమా చూపిస్తుంది. అది మీ త్వరలో అయితే న్యూస్ చాలా వింటారు, చూస్తారు, వింటారు, అది విషయం. మరి ఇదండి ఈరోజు ఎనర్జీస్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చిందా అనుకుంటున్నాను. ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you to all.